నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులకి శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి, వారికి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. మనం గత కొన్ని వీడియోలుగా వివాహానికి సంబంధించి, కళ్యాణానికి సంబంధించి జాతక విశ్లేషణ ఎలా చేయాలి, వధూవరుల జాతకాలు ఎలా చూడాలి, అష్టమాధిపతి, సప్తమాధిపతి, అలాగే కొన్ని జాతకాల్లో వివాహం అనేది జరగని సందర్భాలు ఉంటాయి, అవి ఎలా ఉంటాయి, అలాగే ఎవరెవరిని వివాహం చేసుకోవచ్చు, ఇలా అన్ని విషయాలు, కొన్ని కొన్ని విషయాలు అన్నీ కూడా వివాహానికి సంబంధించినవన్నీ తెలుసుకుంటూ వస్తున్నాం. అలాగే మన దగ్గరికి ఎవరైనా వచ్చినప్పుడు కూడా వధూవరుల జాతకాలు వచ్చినప్పుడు ముఖ్యంగా వాళ్ళు అడుగుతూ ఉంటారు, వీళ్ళు అన్యోన్యంగా ఉంటారా అండి, దాంపత్యం ఎలా ఉంటుంది, అలాగే సంతానం అనేది ఎలా ఉంటుంది అనేది ముఖ్యమైన అంశం. ఇవాళ రేపు అతిపెద్ద గడ్డు సమస్య వివాహం తర్వాత ఏదైనా ఉందంటే కనుక సంతానమే. కాబట్టి వారు అడుగుతూ ఉంటారు, ముఖ్యంగా పుత్రుడు, ఎందుకంటే పున్నామి నరకం నుంచి తప్పిస్తాడు అని మనకి మన ధర్మశాస్త్రాలు చెప్తూ ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా ఉన్నప్పుడు మగబిడ్డ ఉన్నాడా అండి, పుత్ర సంతానం ఉందా అండి అని అడుగుతూ ఉంటారు. కాబట్టి మన దగ్గరికి వాళ్ళు వస్తారు. ఇప్పుడు డాక్టర్ గారి దగ్గరికి ఎలా అయితే వెళ్తారో మనకి తెలియని విషయం తెలుసుకోవడానికి ఆరోగ్యపరమైన సమస్యలు, అలాగే జీవితం గురించి మనకి ద్వాదశ భావాల్లో, ద్వాదశ రాసుల్లో మనకి అన్నీ కూడా ఇమిడి ఉన్నాయి, లగ్నం నుంచి వ్యయం వరకు. కాబట్టి ఒక జ్యోతిష్యుడి యొక్క ప్రథమ బాధ్యత కాబట్టి వారికి వచ్చే దశలు, అంతర్దశలు ఎలా ఉంటాయి, ఏ ఏ మహర్దశలో ఎలాంటి ఉన్నతి ఉంటుంది, లేదా ఆరోగ్య సమస్యలు వస్తాయి, వ్యాపారాలు దెబ్బతింటాయి, లేదా పురోగభివృద్ధి ఉంటుంది, ఇట్లా మంచి చెడు కాంబినేషన్ అంతా కూడా ఉంటుంది. కాబట్టి అన్నీ అడుగుతూ ఉంటారు. అలాగే ఈ సంతానానికి సంబంధించి కూడా మనం ఎన్ని చెప్పినా బాగుంటుందమ్మా అన్నా కూడా వారికి ఇంకా సందేహాలు అనేవి ఉంటూ ఉంటాయి. సరే, మగవారు వచ్చారంటే వాళ్ళు ఏదో నాలుగైదు క్వశ్చన్లు అడుగుతారు, అయిపోతుంది. ఆడవారు అంటే ఒకటికి రెండు సార్లు అడుగుతారు, వచ్చే పిల్ల బాగుంటుందా, ఇంట్లో ఉంటుందా, మంచిగా ఉంటుందా, కలిసిపోతుందా మాతో, ముఖ్యంగా వచ్చేటప్పటికి సంతానం ఉంటుందా, అలాగే ముఖ్యంగా మగ సంతానం ఉంటుందా, పుత్ర సంతానం అని చెప్పని కూడా అడుగుతూ ఉంటారు. కాబట్టి మనం ఏదో దాటవేయటమో లేదా ఉంటుందనో ఏదో చెప్పేసి పంపించడం కాకుండా చక్కగా దాన్ని పరిశీలించి వాళ్ళకి ఏదైతే సందేహం ఉందో అది నివృత్తి చేయవలసిన బాధ్యత జ్యోతిష్యుల మీద ఎంతైనా ఉంది. ఎందుకంటే వాళ్ళు చాలా నమ్మకంతో, ప్రగాఢ విశ్వాసంతో మనల్ని నమ్మి మన దగ్గరికి వస్తారు. వాళ్ళ పిల్లల భవితవ్యాన్ని, జీవితాన్ని అంతా కూడా ఒక జ్యోతిష్యుడి చేతిలో పెడుతున్నారు ఇవాళ. అంటే ఇది మంచికో చెడుకో ఏదైనా ఒక్కొక్కసారి మనం వింటూ ఉంటాం పెరుగుట విరుగుట కొరకే అని. మంచైనా చెడైనా ఒక స్థాయికి వెళ్ళిన తర్వాత మళ్ళీ అది తగ్గిపోతుంది. ఇవాళ ఒక పది పదిహేను సంవత్సరాలు ప్రస్తుతం అయితే మటుకు చాలా విస్తృతంగా ప్రతి ఒక్క అంశాన్ని కూడా మనం కనుక్కోకుండా తెలుసుకోకుండా ఇది మంచా చెడా ముందుకు వెళ్ళొచ్చా లేదా అని చేస్తున్నాం. ఇది ఒక ఇంత మంచి విషయమే. మంచిగా మనం కనుక్కొని ముందుకు వెళ్ళినట్టయితే కొన్ని అవాంతరాలు ఇబ్బందులు లేకుండా మనకి ఉంటాయి. కాబట్టి ఈ వీడియోలో మనం ఎవరికి పుత్ర సంతానం అనేది ఉండదు, మనం జాతకం చూడంగానే పంచమ స్థానం చూడంగానే పంచమాధిపతిని చూడంగానే మనకి ఆ విషయాలు తెలుస్తూ ఉంటాయి. రాశి చక్రం కానివ్వండి, నవాంశ చక్రం కానివ్వండి, డి సెవెన్ షోడశ వర్గ చక్రాలు కానివ్వండి, సంతానానికి సంబంధించి వీడికి వంశం నిలబడుతుందా లేదా, పుత్ర సంతానం ఉంటుందా లేదా అనే అంశాన్ని మనం తెలుసుకోవచ్చు. కాబట్టి ఈ వీడియోలో మనం ఎటువంటి గ్రహస్థితి ఉన్నట్టయితే ఆడవారు కానివ్వండి మగవారు కానివ్వండి ఇద్దరి జాతక చక్రంలో, ఎందుకంటే సంతాన విషయం వచ్చేటప్పటికి మనం ఇద్దరిది ఒకటికి రెండు సార్లు పరీక్షించి ఒకటికి రెండు సార్లు ఒక అరగంట సమయం పట్టినా కూడా ఆలోచించి మనం నిర్ణయం చెప్పాల్సి ఉంటుంది. కాబట్టి ఆడవారి జాతకంలో అయినా మగవారి జాతకంలో అయినా భార్యాభర్త జాతకంలో ఈ విధంగా ఉన్నట్టయితే గ్రహస్థితి వారికి పుత్ర సంతానం అనేది కొంత కష్టము కలగదు అని చెప్పని మనం చెప్పవచ్చు. ముఖ్యంగా తీసుకున్నట్టయితే పంచమ స్థానంలో రాహు శనుల సంయోగం అంటే పుత్ర సంతానం ఉండదు అని చెప్పని చెప్పడం జరిగింది. ముఖ్యంగా రాహు శని వీళ్ళు ఉన్నట్టయితే ఇబ్బందిగా ఉంటుంది, వీళ్ళకి పుత్ర సంతానం అనేది కలగదు అని చెప్పని చెప్పవచ్చు. ఇక్కడ వీరికి స్త్రీ సంతానమే ఉంటుంది అని చెప్ప. అలాగే మళ్ళీ ఆ పంచమం మీద ఏదైనా పాపగ్రహ వీక్షణ ఉందనుకోండి, పాప వీక్షణ పాపగ్రహ వీక్షణ ఉన్నట్టు ఉన్నట్టయితే కనుక రవి కానీ కుజుడు కానీ వేరే పాపగ్రహ వీక్షణ ఉన్నట్టయితే కనుక అసలు వీరికి సంతానమే కలగదు అని కూడా మనం చెప్పవచ్చు. కాబట్టి ఆ జాతక చక్రాన్ని పరిశీలించినప్పుడు చూడాలి. అలాగే పంచమాధిపతి ఎలా ఉన్నారు, అస్తంగత్వం చెందారా, బలం కోల్పోయారా, నవాంశలో ఎలా ఉన్నారు, అలాగే షోడశ వర్గ చక్రాలు డి సెవెన్లో ముఖ్యంగా ఎలా ఉన్నారు, అస్తంగత్వంలో ఉన్నారా, రవి పాపకత్తిరిలో ఉన్నారా, రవితో అస్తంగత్వం చెందారా, లేకపోతే బలం కోల్పోయి నీచపడ్డారా. సో ఇవన్నీ కూడా మనం ఒకటికి రెండు సార్లు పరిశీలించుకోవాలి. అలాగే పంచమాధిపతి పాపగ్రహమై ఆ గ్రహం పంచమ స్థానంలోనే మరి ఒక పాపగ్రహంతో కలిసి ఉన్నా కూడా ఇక్కడ పుత్ర సంతానం ఉండదు అని చెప్పని చెప్పారు. పంచమాధిపతి పాపగ్రహమై అంటే ఇక్కడ మేషానికి సింహము అలాగే అవుతుంది. అలాగే కర్కాటకానికి తీసుకున్నా కూడా కుజుడు. ఈ విధంగా మనం తీసుకున్నట్టయితే కన్యకి తీసుకున్నట్టయితే శని, ఈ విధంగా వీళ్ళంతా కూడా ధనుస్సు తీసుకున్నట్టయితే కుజుడు. సో ఈ రకంగా పంచమాధిపతి ఎప్పుడైనా సరే అది పాపగ్రహమయ్యి పంచమ స్థానంలో మళ్ళీ పాపగ్రహంతో కలిసి ఉన్నట్టయితే వారికి కూడా పుత్ర సంతానం ఉండదు అని చెప్పని చెప్పటం జరిగింది. అలాగే పంచమ స్థానంలో శనిచంద్రులు ఉండి వారిపై పాపవీక్షణ ఉంటే కూడా వారికి కూడా పుత్ర సంతానం కలగదు అని చెప్పని చెప్పటం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ మనం తీసుకుంటే శని పంచమంలో ఉన్న పంచమ స్థానాన్ని చూస్తున్నా కూడా సంతానాన్ని ఇవ్వటం కొంత లేట్ అవుతుంది. ఒకవేళ ఇచ్చినా కూడా అది మధ్యలో వారికి ఏమైనా సమస్యలు అనేవి వచ్చి వారు చాలా చిన్న వయసులోనే కాలం కూడా చేయటం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆ పంచమాధిపతిని అలాగే పంచమానికి కారకుడైన గురువుని కూడా మనం జాతక చక్రంలో పరిశీలించాలి. అలాగే మనము గురురాహువుల కలయిక పంచమంలో ఉంటే అది కూడా వారికి పుత్ర సంతానం అనేది ఉండదు అని చెప్పి చెప్పొచ్చు. మనం ఇందాకే అనుకున్నాము పంచమానికి కారకుడైన గురువు, ఆ గురువుని కూడా మనం పరీక్షించాలి. ఎందుకంటే సంతానానికి కారకుడైన గురువు మనకి ద్వితీయ పంచమ భాగ్య లాభాలకి ఆయనే కారకుడు. కాబట్టి గురువు ఒక్కడు జాతకంలో బాగున్నట్టయితే మనకి ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఆ జాతకం బాగుంది అని మనం చెప్పవచ్చు. కాబట్టి గురుబలం అనేది ఎవరికైనా సరే ఎంతైనా కావాలి. అలాగే ఏ జాతకంలో అయినా, అది వధువు వరుడి జాతకంలో ఎవరి జాతకంలో అయినా సరే పంచమాధిపతి బలహీనుడైతే, అంటే ఇక్కడ బలం కోల్పోవటం, నీచపడటం, అస్తంగత్వం చెందటం ఇలాంటి ఉండి మరో పాపగ్రహంతో కలిసి ఉంటే కూడా ఈ ఇబ్బంది ఉంటుంది అని చెప్పని చెప్పటం జరిగింది. అలాగే శత్రుక్షేత్రంలో ఉండటం లేక పాపవీక్షణలో ఉండటం వల్ల కూడా పుత్ర సంతానం అనేది మనకి కలగదు అన్నారు. కాబట్టి ఇక్కడ ముఖ్యంగా పంచమాధిపతి ఎలా ఉన్నారు అనే అంశాన్ని మనం చూడాలి. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే కొంతమందికి రాశిచక్రంలో బాగా ఉచ్చలో ఉండి లేదా స్వక్షేత్రంలో ఉండటం అనేది జరుగుతుంది. పంచమాధిపతి ఎవరి లగ్నానికి వారికి పంచమాధిపతి నవాంశలోకి వెళ్ళేటప్పటికీ బలం కోల్పోవచ్చు, నీచపడవచ్చు. మనం దాని వెంటనే మనం వీరికి సంతానం ఉండదయ్యా అని మనం చెప్పడానికి వీలే. షోడశ వర్గ చక్రాల్లో కూడా డి సెవెన్ మనం పరీక్షించాలి. అక్కడ కూడా నీచపడ్డారా, అక్కడ కూడా అస్తంగత్వం చెందారా, అక్కడ కూడా పాపకత్తిలో ఉన్నారా అన్నీ కూడా పరీక్ష చేసి చెప్పాలి. కొంతమందికి అక్కడ బాగుపడవచ్చు, పాపకత్తిరి లేకపోవచ్చు, నీచ ఉండకపోవచ్చు, నవాంశలో నీచపడినా కూడా ఇక్కడ డి సెవెన్లో బాగుండొచ్చు. కాబట్టి ఒక అంశాన్ని మనం పరిశీలించేటప్పుడు దానికి సంబంధించిన షోడశ వర్గ చక్రాన్ని కూడా మనం పరిశీలించాలి. కాబట్టి డి సెవెన్లో కొంత బాగుంది అని అనుకుంటే కనుక దాని మీద పాప వీక్షణ లేదు, పాపకత్తిరిలో లేదు అంటే వారికి సంతానం ఉంటుంది. కానీ పుత్ర సంతానం అనేది ఉంటుందా ఉండదా అనేది అక్కడ మనం వారి వారి వ్యక్తిగత జాతకాన్ని చూసి మనం చెప్పాలి. అలాగే మరొకసారి లగ్నస్థానంలో ఎవరికైనా సరే శని రాహువులు కలిసి ఉంటే వారికి కూడా పుత్ర సంతానం అనేది ఉండదు అన్నారు. అలాగే పాప వీక్షణ కూడా వారి మీద ఉన్నట్టయితే వారికి సంతానానికి కూడా కొంత ఇబ్బంది ఉంటుంది అని చెప్పని చెప్పారు. కాబట్టి వధూవరుల జాతకాలు ఇద్దరివి కూడా మనం క్షుణ్ణంగా పరిశీలించాలి. వధూవరుల జాతకాలు ఇద్దరి పంచ పంచమ స్థానాలు అంటే ఇక్కడ చూడండి, ఇద్దరికీ కూడా పంచమ స్థానాలు బుధ స్థానాలై ఉండి ఆ స్థానాల్లో బుధుడు ఉంటే అని చెప్పన్నారు. బుధుడు అంటే ఇక్కడ నపుంసక గ్రహం కాబట్టి పంచమ స్థానాలు బుధుడు ఎప్పుడవుతారు? కుంభలగ్నానికి పంచమ స్థానం బుధుడవుతాడు. అలాగే మనకి వృషభ లగ్నానికి కూడా పంచమాధిపతి బుధుడవుతాడు. కాబట్టి ఈ లగ్నాల వారికి కొంత ఇక్కడ ఈ సంతానపరమైన ఇబ్బందులు అనేవి ఉండవచ్చు అని చెప్పని చెప్తున్నారు. స్థానాల్లో బుధుడు ఉంటే పాప వీక్షణ ఉన్నా లేకున్నా మరియు శుభగ్రహ వీక్షణ ఉన్నా లేక శుభగ్రహ కలయిక ఉన్నా కూడా వీరికి పుత్ర సంతానం అనేది ఉండదు అన్నారు. ఇక్కడ పాపగ్రహ వీక్షణ ఉన్నా లేకున్నా శుభగ్రహ వీక్షణ ఉన్నా లేకున్నా కూడా పంచమాధిపతి ఇక్కడ ఈ బుధుడు కావటం వల్ల, నపుంసక గ్రహం కావటం వల్ల వీరికి పుత్ర సంతానం అనేది కలగదు, ఉండదు అని చెప్పని చెప్పటం జరిగింది. అలాగే లగ్నాధిపతి మరియు రాహు కలయిక పంచమ స్థానంలో కూడా ఉండకూడదు. అలాగే పంచమ స్థానం మీద పాప వీక్షణ, అలాగే పంచమాధిపతి పాపకత్తిరిలో ఇలా ఉన్నా కూడా వీరికి పుత్ర సంతానం అనేది ఉండదు అని చెప్పని చెప్పారు. అలాగే పంచమాధిపతి రాహువు కలిసి పంచమ స్థానంలో ఉండకూడదు అని చెప్పని చెప్పారు. ఇందాక మనం అనుకున్నట్టే పంచమాధిపతి రాహుతో కలిసినా కూడా పంచమాధి పంచమంలో రాహు ఉన్నా కూడా ఇటువంటి ఇబ్బందులే ఉంటాయి. వాటి మీద పాప వీక్షణ కూడా ఉండకూడదు అని చెప్పని చెప్పారు. అలాగే రవి రాహువులు కలిసి సప్తమ స్థానంలో కూడా ఉండకూడదు అని చెప్పని చెప్పారు. ఇక్కడ వీరికి వివాహపరమైన సమస్యలు రావటం, విచ్ఛిన్నం అనేది అయిపోవటం, అసలు సంతానానికే అవకాశం అనేది లేకుండా ఉండటం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఒకటికి రెండు సార్లు మనం పరీక్ష చేయవలసి ఉంటుంది. అప్పటికీ మనం చెప్తాము వారికి. కొంతమంది ఏంటంటే వారు నొచ్చుకుంటారని చెప్పని ఉన్నదిలే అమ్మా అని మనం జాట వేస్తాము, లేదా ముందు వివాహం కానివ్వండి అని చెప్పని దాట వేయటమో ఏదో మనం చేస్తూ ఉంటాం. వారు ఒకటికి రెండు సార్లు గట్టిగా నొక్కి అడిగినప్పుడు మనం చెప్పవలసి ఉంటుంది. కొంచెం కష్టమేనమ్మా అని చెప్పని మనం చెప్పాల్సిన అవసరం అయితే ఉంటుంది. మనం ఇక్కడ ఎందుకు అంటే మనల్ని నమ్మి వస్తారు కాబట్టి వారికి ఉన్నది ఉన్నట్టుగా చెప్పవాలి, అవసరం ఎంతైనా ఉంటుంది. సరే, మనకు వారి ఎందుకంటే గత జన్మ పూర్వపుణ్య ఫలమే మనకి ఈ జన్మలో ఈ జాతక చక్రంలోని గ్రహస్థితి కానివ్వండి, మనం అనుభవించేది కానివ్వండి. కాబట్టి ఒక్కొక్క విషయం ఆ టైంకి వారికి తెలీదా అని మనకి ఆ అనుమానం వస్తుంది. తెలుసు, కాకపోతే ఒకంత అది అది మనకి కనబడకుండా చేసినట్టు అయిపోతుంది. మనం అనుకుంటాం, అరే గురువుగారు ఇలా చెప్పారే, మనకి అప్పుడు ఆ విషయం చెప్పలేదే, ఈ విషయం ఆయన చూడలేదా, ఈ దోషం ఉంది, లేదా వారి కుజదోషం ఉంది, వీరికి కుజదోషం లేదు, ఇలా ఇలా చేశారు అని. తర్వాత మళ్ళీ ఎప్పుడో వచ్చి అడుగుతూ ఉంటారు, మా గురువుగారి దగ్గర ఉన్నప్పుడు నేను అదే అని, మీరే చూశారు గురువుగారు అప్పుడు జాతకాలు అని చెప్పారు. అన్నీ అడుగుతారు, ఆ ఒక్కటి అడగకపోవటమో లేదో హడావిడి పెట్టడమో ఏదో చేసి ఉంటారు. లేదా మనకేంటంటే వాళ్ళు రషప్ చేసేసుకుని ఒక్కొక్కసారి మనం చూపించకుండానే చూపించామని కూడా అనుకోవచ్చు వాళ్ళ హడావిడిలో. కాబట్టి చెప్పకుండా చూడకుండా ఉండరు. కానీ ఏంటంటే మంచి జరిగితేనేమో నా అదృష్టం నా గొప్పతనం అనుకోవటం, చెడు జరిగితే అవతల వారి మీదకి తోసేయటం అనేది ఎంతైనా ఈ సమాజంలో ఉన్నది, అది ప్రతి విషయంలో కూడా. కాబట్టి ఒకటికి రెండు సార్లు చూసుకుని మంచిగా వివాహ పొంతనం చేసుకుని వివాహాలు చేసుకుని మన భారతీయ సాంప్రదాయం ఏదైతే ఉందో, వివాహ వ్యవస్థ ఏదైతే ఉందో దాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద కూడా ఉంది అని మరొకసారి గుర్తు చేస్తూ, మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులకి శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు.